Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నగరంలోని టౌన్ హాల్ను అభివృద్ధి పరిచి పూర్వ వైభవాన్ని తెచ్చే విధంగా కృషి చేస్తాం. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. వీరేశలింగం పంతులు ఆశయాలకు అనుగుణంగా నగరంలోని టౌన్ హాల్ను అభివృద్ధి పరిచి పూర్వ వైభవాన్ని తీసుకురావడం జరుగుతుందని నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి నగరంలోని టౌన్ హాల్ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రాచుర్యం పొంది ఎన్నో కార్యక్రమాల నిర్వహణకు వేదికైన టౌన్ హాల్ నేడు దయనీయ స్థితిలో ఉందని, దానిని పునరుద్ధరింపజేసి వినియోగంలోకి తీసుకురావడం జరుగుతుందని అన్నారు. వీరేశలింగం పంతులు గారు మంచి ఆలోచనతో సామాజిక కార్యక్రమాలకు మహిళా సాధికారతే లక్ష్యంగా వారి ఆస్తులను అందించారని అన్నారు. నగరంలో ఉన్న టౌన్ హాల్ చాలా దయనీయ పరిస్థితుల్లో ఉందన్నారు. రాబోయే పుష్కరాలు నాటికి వీరేశలింగం పంతులు ఇల్లు, టౌన్ హాల్ అభివృద్ధి చేసి గత వంద సంవత్సరాల చరిత్ర కలిగి ప్రస్తుతం నిరుపయోగంగా ఉన్న అనేక పుస్తకాలను చరిత్రలో తమకంటూ ఒక స్థానాన్ని కల్పించుకున్న అనేక మంది ప్రముఖుల ఫోటోలను ఇక్కడ ప్రదర్శించడం వలన భవిష్యత్ తరాలకు ఉపయుక్తంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మహేంద్రవరం టౌన్ హాల్ దాని యొక్క విశిష్టత మన అందరికీ తెలిసిన అంశం. దాని యొక్క పరిస్థితి ఎలా ఉంది? గత ప్రభుత్వంలో పంతులు గారి యొక్క విద్యా సంస్థలు అన్నీ కూడా ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత కొన్ని ఏమో ఎండోమెంట్స్ వారి దగ్గర ఉన్నాయంటారు, పంతులు గారు కొన్ని ఆస్తులేమో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయంటారు. ఈ ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇష్యూస్ వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని ఆస్తులు ఇంకా హితకారిణి సమాజపరంగానే ఉన్నాయి. అసలు ఏం జరుగుతూ ఉంది? ఇన్ని వందల కోట్లు విలువ చేసే ఆస్తులు పంతులు గారు ఒక మంచి ఆలోచనతోటి ఏదైతే సామాజిక కార్యక్రమాలకు కానీ లేకపోతే మహిళా సాధికారత కానీ వీటిలో ఉపయోగపడాలని కొన్ని ఆస్తులు ఇచ్చున్నారో వాటి యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందామని ఇక్కడ రావడం జరిగింది టౌన్ హాల్కి. చాలా దయనీయమైన పరిస్థితి, దారుణాతి దారుణం. మీరు గమనించినట్లయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ ఆనాడు ఏదైతే తెలుగుదేశం అధికారంలో ఉందో, తెలుగుదేశం ప్రభుత్వం ఉందో, ఆనాడు పెద్దలు ప్ర పరకాల ప్రభాకర్ గారు ప్రభుత్వం ద్వారా దీని ఒక టూరిజం పాయింట్ కింద ఎస్టాబ్లిష్ చేయాలని, పంతులు గారి యొక్క ఆలోచనలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ఇది ఒక ఏదైతే ఈ యొక్క వేదిక ఉందో కళలకి ప్రోత్సాహం కలిగించే విధంగా, సహకారం అందించే విధంగా, ఏదైతే కళాకారులు అందరూ కూడా వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క ప్రాంగణం ఉపయోగపడాలని సంకల్పించి సుమారు అరవై ఐదు లక్షలు తీసుకొచ్చి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అలాగే కార్పొరేషన్ నుంచి కొన్ని ఫండ్స్ మ్యాచింగ్ ఇచ్చి కోటి పదిహేను లక్షలతో పనులు చేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీ ఏం చేసింది? బహుశా ట్రస్టీ మెంబర్స్ కూడా భయపడి ఉండి ఉండొచ్చు, ఇలా ఉంది, ట్రస్టీస్ ఇలా ఉన్నారు, అలాగే పంతులు గారి వీలునామాని బయటికి పెడితే ఈ వైసీపీ పార్టీ వారు ఆ వీలునామాలోని బై బైలాస్ ఏదైనా వారికి అనుకూలంగా ఏదైనా ఉంటే దీన్ని కూడా ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కింద మార్చేస్తారని భయపడ్డారో ఏమో కానీ ట్రస్టీస్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వచ్చింది ఎన్డీఏ కూటమి, మీరు ధైర్యంగా కాస్త సమావేశాలు ఏర్పరిచి పంతులు గారి ఆస్తిని సంరక్షించే బాధ్యత ట్రస్టీస్తో పాటు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి వాళ్ళని కూడా మీరు కలిసికట్టుగా కార్యక్రమాలు చేసే అవకాశం కల్పిస్తే దీన్ని వచ్చేది పుష్కరాలు, పుష్కరాలకి ఇది ఏదైతే పంతులు గారి ఇల్లు కిందనే ఉంది, ఆ ఇల్లుని సందర్శించి టౌన్ హాల్ దాంట్లో విశిష్టత సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా షెడ్లో పడేశారు. అలాగే ఇక్కడ కొంతమంది ప్రజాప్రతినిధులు సేవలు అందించిన వాళ్ళ ఫోటో ఫ్రేములు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా షెడ్లో పాడేశారు. వాటన్నిటిని బయటికి తీసుకొద్దాం. మీరు గమనిస్తే నిరుపయోగం అవుతా ఉందని టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆనాడు కమిషనర్గా ఉన్న విజయరామరాజు గారి సహకారంతో కిందన ఏదైతే ఆక్యుపేషన్లో ఉన్నారో అందరినీ రీలొకేట్ చేసాం. వారికి డిఎంహెచ్ స్కూల్ దగ్గర ఉన్న షాపులు కట్టిస్తున్నప్పుడు కార్పొరేషన్ వారు ఇక్కడి నుంచి రీలొకేట్ చేసి అక్కడ పంపించాం. అంటే దీన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఆనాడు పనిచేస్తున్నాం. ఐదు సంవత్సరాలు పక్కన పెట్టేశారు టౌన్ హాల్ని. ఇప్పుడు మరలా ఎన్డీఏ కూటమి నాయకులందరూ సందర్శించాం. నాకు తెలియని అన్ని మా నాయకులందరూ చెప్తా ఉన్నారు, అవగాహన కలిగిన వాళ్ళందరూ ఉన్నారు. ఇది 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 ఇప్పుడు ఈరోజు పంతులు గారు ఇన్ని కోట్ల ఆస్తి మనకిస్తే ఆఖరికి లైట్లు ఎలగలేని పరిస్థితి రాత్రిపూటలు ఉన్నాయంటే ఎంతటి దౌర్భాగ్యం అండి ఇది. ఆ పరిస్థితి రాకూడదు. సెల్ఫ్ సఫిషియెంట్గా ఇది ఇక్కడ అయ్యేటట్లు కొన్ని మన అవకాశాలు ఉన్నాయి. అవన్నిట్లో అవకాశాలను ఉపయోగించుకొని చెయ్యాలన్నది ఆలోచన. అధికారులతో సందర్శించాం, మాట్లాడాం ట్రస్టీస్లో ఒకరిని. వారు ఏంటంటే దగ్గరలో మీటింగ్ పెడతా అన్నారు. మీటింగ్ పెడితే ఏ విధంగా చేద్దాం, అందరు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ అవగాహన కలిగిన వారు ఉన్నారు. అనుభవం అవగాహనతోటి ఈ సమస్యను పరిష్కరించి ఒకటి భవిష్యత్ తరాల వారు తెలియాలి. టౌన్ హాల్ అంటే చాలామందికి మైండ్లో కొన్ని ఉన్నాయి, జోదాలు ఆడతారు లేకపోతే ఇదే అన్నట్లు ఒక ఒక భ్రమలో ఉన్నారు. కాదు, పంతులు గారి కొన్ని ఆశయాలకి ఆ ఆశయ సాధన కోసం ఇన్ని వేల కోట్ల ఆస్తి ఇక్కడ దారదత్తం చేస్తున్నారు. దాన్ని ఈ ఈ తరం వాళ్ళు భుజాల మీద వేసుకొని భవిష్యత్ తరాలకు తెలిసే బాధ్యత తీసుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. మాకైతే వేరే వేరే ఇంట్రెస్ట్లు కూడా లేవు, కానీ ఆలోచన అయితే ఒకటే, టౌన్ హాల్ మళ్ళీ పూర్వం వైభవం రావాలి. అది తీసుకురావడానికి దగ్గరలోనే కూర్చుంటాం. ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు సాధించిన ఘనకీర్తి. ఐదు సంవత్సరాలు దీన్ని పక్కన పెట్టి పాడైపోయి శిథిలావస్థ పరిస్థితి తీసుకొచ్చారు. తప్పకుండా దగ్గరలోనే ట్రస్టీస్తో కూర్చొని మళ్ళీ పునః పునర్వైభవం వచ్చే విధంగా పంతులు గారి ఆశయాలు ఆశయాలకు అనుగుణంగా ఉపయోగపడే విధంగా కార్యక్రమం చేస్తామని కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.